హలో, హాయ్, నమస్తే మెంకి. తెలంగాణ రాష్ట్రంలో మొదటి విడతలోని మండలాలలో కాంగ్రెస్ పార్టీ విజయకేతనం జెండా పాతింది అనుకోవచ్చు. మరి అత్యధిక స్థానాలు, సర్పంచ్ స్థానాలను కాంగ్రెస్ పార్టీ గెలుచుకోవడం జరిగింది. మనం వెలుగు దినపత్రిక ప్రకారంగా మనం చెప్పడం జరుగుతుంది, ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. మరి 2198 కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ స్థానాలు గెలుచుకోవడం జరిగింది. మరి బీఆర్ఎస్ వచ్చేసి 1123 సర్పంచ్ స్థానాలు గెలుచుకోవడం జరిగింది. అదేవిధంగా బీజేపీ 175 సర్పంచ్ స్థానాలు గెలుచుకోవడం జరిగింది. మరి ఇండిపెండెంట్ స్థానాలు వచ్చేసి, అదర్స్ వచ్చేసి 401 స్థానం కైవసం చేసుకోవడం జరిగింది. మరి ఏది ఏమైనా కాంగ్రెస్ పార్టీ మొదటి విడతలోని మండలాలలో విజయకేతనం జెండా పాతిందని చెప్పుకోవచ్చు అని తెలియజేసుకుంటూ మీ వెంకీ. Thank you. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టండి. Thank you.